నమస్తే friends, welcome to Srivalli's channel. ఈ సమ్మర్లో మనం మంచి నువ్వు మామిడికాయ స్పెషల్ చేసుకుందాం.
ప్రేమించాను. ప్రేమ గురించి మీతో చెప్పాలంటే
అయితే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఒక కేజీ మామిడికాయ, ఐదు వందల గ్రాముల నూనె, ఒక టీ స్పూన్ మెంతి పొడి, హాఫ్ స్పూన్ ఇంగువ, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతులు, రెండు వందల యాభై గ్రాముల నువ్వులు, రెండు వందల యాభై గ్రాముల ఉప్పు, జీలకర్ర ఇరవై ఐదు గ్రాములు, ఆవాల పొడి వంద గ్రాములు, రెండు వందల యాభై గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్టు.
నాకు ఫోన్ చేసి తాగుమాటతో అరే వెంకటి, ఒకప్పుడు ఇద్దరితో సంబంధాల కోసం ఈ ఇష్టాన్ని ఇంటి పంట మోసం చేస్తానని భయపడ్డదాన్ని అసలు
ఫస్ట్ మనం ఈ బాండీలో నూనె మనకి ఏదైతే ఉందో ఐదు వందల గ్రాముల నూనెని పోసుకొని కాసేపు వేడి చేయాలి
వదిన మరదళ్ళు, అయ్యగారు బావ బామ్మర్దులు, పాత్ర
ఆడబెట్టు, అన్న పెట్టాలి.
ఎర్రగా అయ్యేంత వరకు.
వంపు.
చేత అంటాను నువ్వు బావా బావా
అందులో ఒక హాఫ్ స్పూన్ ఇంగువ పొడి యాడ్ చేసి కాస్త కలపండి, ఎందుకంటే అందులో కరిగిపోతుంది.
విధంగా ఉన్నదనే కాదు.
కరిగిపోయిన తర్వాత సిమ్లో వేడి చేయండి. ఇక మిగతావి మనం తీసుకున్న ఈ నువ్వులు, ఆవాలు, జీలకర్ర ఏవైతే ఉన్నాయో వాటిని పొడి చేసి పక్కన పెట్టుకోండి. దాంతోపాటు కొన్ని ఎల్లిపాయల ముక్కలు కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇవి మనకు పోపులో కూడా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు పోపులోకి కావాలి. అవి కూడా పక్కన పెట్టుకోండి. ఈ నూనె మసులుతున్నప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత దాంట్లో మనం ఈ పోపు గింజలు వేసి కాస్త కలిపేసి సిమ్లో అలానే పెట్టండి. కాస్త ఎర్రగా అయిన దాకా వెయిట్ చేయండి నూనెని, ఎందుకంటే కొంచెం పచ్చి వాసన వెళ్తే మనకు మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఈ మామిడికాయలన్నీ ఫ్రెష్గా నీట్గా తుడుచుకొని ఒక దాంట్లోకి చేసి పెట్టుకోండి. ఈ కాచిన నూనె తీసుకున్న తర్వాత చల్లారనివ్వండి. కొంచెం గోరువెచ్చ అయిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని దాంట్లో బాగా కలపాలి. దానివల్ల ఏమవుతుందంటే కొంచెం పచ్చి వాసన కూడా వెళ్ళిపోతుంది. అలాగే మనం పేస్ట్ చేసుకున్న, పౌడర్ చేసుకున్న ఈ నువ్వు పొడి, ఈ ఆవాల పొడి, ఈ జీలకర్ర పొడి మరియు ఒక టీ స్పూన్ మెంతులు. మెంతులు ఎక్కువగా వాడకండి, కొద్దిగా కాస్త, ఎందుకంటే ఎక్కువైతే టేస్ట్ మొత్తం వేరే అవుతుంది. చేదు చేదు వచ్చిందంటే మళ్ళీ తినడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ పొడి అన్నీ వేసుకొని ఆ ఎల్లిపాయ ముక్కలు సపరేట్గా ఉన్నాయి, ఆ వెల్లుల్లి అన్నీ వేసేసి బాగా కలిపేయండి పొడిని. ఈ పొడిని కలిపేసిన తర్వాత మనము ఏ ఆయిల్ అయితే మనం కలిపి పెట్టుకున్నామో అల్లం వెల్లుల్లి పేస్ట్తోని, దాన్ని ఆ పొడిలో వేసి బాగా కాసేపు కలపాలి. ఎందుకంటే అక్కడక్కడ ఉండలు ఉండలుగా కడుతూ ఉంటుంది కాబట్టి నీట్గా మనకు మెత్తగా పేస్ట్ అయ్యేలాగా ఉండలు ఉండలు కాకుండా మొత్తం ఒక పేస్ట్ రూపంలో వచ్చిందాక కలుపుతూ ఉండాలి.
ఆ తర్వాత మనం ఎక్కడైతే కట్ చేసుకున్న ముక్కలు ఏవైతే మామిడికాయ ముక్కలు ఉన్నాయో అవన్నిటిని దాంట్లో వేసేసి బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత దీన్ని కాస్త చల్లారగానే ఒక పక్కకు పైనంగా ఒక కాటన్ క్లాత్తో వేసేసి ఒక పక్కన ఒక మూడు రోజుల వరకు అలానే పెట్టుకోవాలి. First three to five days వరకు మనకు కొంచెం ఉప్పుగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ క్రమంగా ఒక వారం పది రోజుల తర్వాత ఆటోమేటిక్గా ఉప్పు కాస్త ముక్కలకు పట్టి మనకు సరైన రుచి మనకు అందుతుంది. దానికి ఒక కనీసం ఒక ఐదు ఐదు నుంచి ఆరు రోజులైనా పడుతుంది. ఇలా ఈ విధంగా చేసిన తర్వాత మనము ఒక జాడీలో కానీ ఏదైనా గ్లాస్ దాంట్లో కానీ పెట్టుకొని మామూలుగా పైన కాటన్ పట్టేసి ఒక మామూలు మూత పెట్టేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దీన్ని మనము పిల్లలకు ఆరోగ్యపరంగాను ప్లస్ రుచికరంగాను కారం లేకుండా చాలా రుచిగా ఉంటుంది. మంచి బలం కూడాను. పిల్లలకు కాల్షియం కావాలన్నా కానీ పెద్దలకు కానీ మన వాళ్ళకి సంబంధించిన నరాల.